అమ్మవారు మనకు అనుగ్రహించింది. ఇట్లా మనం చేసిన ప్రతి పూజలో అమ్మవారు మనను తప్పకుండా అనుగ్రహిస్తుంది. కానీ అది మనం గ్రహించి అమ్మవారిని నిరంతరం సేవ చేస్తూ ఉంటే మనకు తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని ఇది చాలాసార్లు గురువుగారితో మేము అమ్మవారు అసలు దైవం అనేది ఎట్లా కనబడుతుందా, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అని కొందరు అడుగుతారు. మంత్రకాయలు చింతకాయలు రాలుతాయా అంటే చింత చెట్టు కింద కూర్చోవాల్సిన అవసరం లేదు. మన ఇంటి దగ్గరికే చింతకాయలు తీసుకొని వస్తారు ఎవరన్నా. మన సంకల్పం కావాలి. ఈ చింతకాయల కోసం మనం అంత శక్తిని ఉపయోగించాల్సిన అవసరం లేదు. కనుక ఈ పొందిన అనుగ్రహాన్ని శక్తి ద్వారా మన శరీరంలో ప్రవేశించి అమ్మవారు మనందరినీ చైతన్యవంతులుగా చేసి సద్బుద్ధితో సత్కార్యాలను నిర్వహించి సత్సంగాన్ని ఎక్కువ చేస్తుంటే తప్పకుండా అమ్మవారు అనుగ్రహాన్ని పొందుతారు. ఇప్పుడు ఈ లక్ష్మీ పూజ కానివ్వండి, ఇదంతా సత్సంగమే. తప్పకుండా భాగవతంలో చెప్పినట్టుగా సత్సంగం చేయండి, ఒక ధర్మకార్యం నిర్వర్తించండి అంటే సత్సంగం అంటే ఏమిటి? అందరం కూర్చొని భగవంతుడి గురించి భజన చేయడం కానీ, జపం చేయడం కానీ, హవనం చేయడం కానీ, పూజలు చేయడం కానీ, అప్పుడు భగవంతుడు అందరూ మన ద్వారా, మన శక్తులు మనకు ప్రవేశించే శక్తి ద్వారా అమ్మవారు ఆ భజన ద్వారా ఇక్కడికి వచ్చి కూర్చొని మన పూజలన్నీ ఆమె అనుగ్రహించి ఆమె మనందరినీ కటాక్షిస్తుంది. ఈ విధంగా మీరు సక్రమమైన పూజలు చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని కోరుతూ అమ్మవారికి నమస్కరిస్తూ గురువుగారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, మన కుటుంబంలో మీ అందరికీ సుఖ సంతోషాలు కలగాలని, మంచి ఆలోచనతో మంచి బుద్ధితో మీ అందరికీ క్షేమం కలగాలని అమ్మవారిని కోరుతూ గురువుగారిని నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై భవాని. గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తదక్షిం తదక్షిం అని మనకు శాస్త్రం. మరి మనందరం ఇక్కడ కూర్చొని సత్సంకల్పం చేయాలి అంటే మన ప్రేరణ కాదు, అమ్మవారి ప్రేరణనే అని మనకు గురువు గారి పుత్రులైన వారు భారతీ శర్మ గారు చెప్పినారు. మరి ఈ ప్రేరణతో అమ్మవారి యొక్క అనుగ్రహముతో మన ఇంట్లో ఉండేటువంటి సకల కార్యాలు దిగ్విజయం కావాలని, అట్లాగే సేవా సమితి వాళ్ళు నిరంతరము ఆరాట పడేటువంటి ఒక ఆలయ నిర్మాణం, వాళ్ళ గుండె ఎట్లాగైతే రోజులు కొట్టుకుంటుందో అన్నిసార్లు వాళ్ళ మనసులో ఉన్నది ఆలయం కావాలి, ఆలయం కావాలి, కావాలి అని.
ఆ గుండెను మరి మనసారా మనందరం కూడా ఒక్కసారి మనసును అక్కడ పెట్టి, ఎట్లాగైతే గణపతికి పుష్పాన్ని సమర్పిస్తున్నామో, అమ్మవారికి కుంకుమను సమర్పిస్తున్నామో, ఆ సమర్పణలో సేవా సమితి వాళ్ళ అర్పణ కూడా కొద్దిగా మనం జోడిస్తే గురువు గారు చెప్పినట్టుగా అమ్మవారు అక్కడ కూర్చొని మనందరి కోరిక నెరవేరుస్తుంది. అందరూ ఒకసారి కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. ప్రాణానామ్య పూర్వోక్తదేవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ. అమ్మవారిని ప్రార్థన చేయండి. హ్రీంకారాసన గర్భితాం నరసికాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ గోరకితనేమ కటాక్షలీలా శ్రీరంగ హర్మ్యకర మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రితమాశ్రయామః. సాక్షాత్తు మనం చేసినటువంటి యొక్క పసుపు స్వరూపంలో గౌరీ అమ్మ సమర్పయామి. పుష్పంతో నీళ్లను అమ్మవారి పాదాలు కడుగుతున్నట్టు భావన చేసుకొని కొద్దిగా ప్రోక్షణ చల్లండి. పాదారవిందయోః పాద్యం సమర్పయామి. చేతులు కడిగినట్టుగా భావన చేసుకొని మళ్ళీ ఒకసారి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఒకసారి స్నానం చేయించండి. ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి. అందరి దగ్గర దాదాపు వస్త్రం ఉంది, లేకపోతే మనకి ఇచ్చినటువంటి ఒక కంకణాన్ని వస్త్రంలాగా చుట్టి అమ్మవారి దగ్గర పెట్టండి. వస్త్రార్థం కార్పాస వస్త్రం సమర్పయామి. ఉపవీతార్థమక్షతాం సమర్పయామి. గంధం, పసుపును తడిపితే గంధం అవుతుంది కనుక గంధాన్ని అమ్మవారికి సమర్పించండి. శ్రీచందనం సమర్పయామి.